దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆరవ కీర్తన 6వ వచనము 7వ వచనము రెండు చదువుకుందాం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తెలియజేయుచున్నాను. కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి యున్నవి. ఎంత వేదనతో భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడో చూడండి. ఎంత నేను మూలుగుచు అలసి ఉన్నాను అంటున్నాడు. ఫస్ట్ ఏమంటాడు? మూలుగుచు అలసి ఉన్నాను. ఎప్పుడు మూలుగుతాం మనం? తీవ్ర జ్వరం వచ్చినప్పుడు, శరీరం సహకరించినప్పుడు మూలుగుతూ ఉంటాం. మూలుగుతూ అలసిపోయినని చెప్తున్నాడు మొదటి మాట. రెండవ మాట, ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు, ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నట. నా పరుపు తేలిజేయుచున్నాను. చూసారా, ప్రతి రాత్రి కన్నీరు విడుస్తూ తన పరుపు తేలజేయుచున్నా అంటున్నాడు. ఎంత కన్నీరు గారిస్తే ఆ పరుపు తేలిపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఇలాంటి ప్రార్థన, స్తుతి, ఆరాధన, విజ్ఞాపన ఎప్పుడైనా మనం చేశామా? ఎవరైనా చేశారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే భక్తుడికి అనేక మంది శత్రువులు ఉన్నారు. దావీదు గారికి చుట్టూ శత్రువులు ఉన్నారు, ఇంట్లో శత్రువులు ఉన్నారు, పిల్లనిచ్చిన మామ శత్రువుగా ఉన్నాడు. కాబట్టి అందుకే ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తెలియజేయుచున్నాను. మూడోది, రెండోది, మూడోది చూద్దాం చూడండి. నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నదట. నిజంగా చూడండి, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చుంది అంటున్నాడు. అంటే తన పడకే కొట్టుకొని పోతుందట. కొట్టుకొని పోవాలంటే వర్షం, బీభత్సమైన వర్షం వచ్చినప్పుడు కొట్టుకొని పోతుంది. కానీ ఇక్కడ చూడు, నా పడక కొట్టుకొని పోవచ్చున్నాడు. అంత వేదన, అంత బాధ ఉంది. మూడోది, నాలుగోది చూడండి, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. విచారము చేత ఆయన కన్నులు ఏమవుతున్నాడు? గుంటలు పడుతున్నాయి, గుంటలు పడుతున్నాయి.
మరొకసారి ఆలోచన చేయండి. ఇలాంటి శ్రమలు నీకున్నాయా? ఇలాంటి బాధలు కష్టాలు మనకున్నాయా? ఉంటే మనం నిలవగలమా? దావీదు వలె నిలవగలమా? దావీదుగాలే దేవుని మీద ఆధారపడగలమా? ఒకసారి ఆలోచన చేయండి. ఐదోది మాట్లాడుతున్నాడు, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. ఆయనకు బాధ కలిగించేవారు ఉన్నారు, బాధను కలిగించేవారు ఉన్నారు. కాబట్టి ఆయన దేవుని మీద ఆధారపడుతున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మరి నీవు కూడా విచారం చేత నీ కన్నులు గుంటలు పడుచున్నవా? అయితే ఈ విధంగా దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి మహిమపరచు, దేవుణ్ణి కీర్తించు, దేవుని సన్నిధిలో కూర్చొని విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి. వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు, ఆశ్చర్య కార్యాన్ని చూడగలుగుతావు. ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు ఉన్నా కూడా దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. మరి దావీదు దేవుణ్ణి విడవలేదు. దేవుని సన్నిధిలో ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను మహిమపరుస్తున్నాడు. కాబట్టి నీవు ఇలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు 23వ అధ్యాయము 14 వచనం చదువుకుందాం. అయితే దావీదు అరణ్యములోను కొండ స్థలముల యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను. సౌలు అనుదినము అతన్ని వెతికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. ఆయనకు స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతం చూడండి. సౌలు అనుదినము అతను వెతికినను దేవుడు సౌలు చేతికి అతను అప్పగించలేదు. ఇది దేవునిలో ఉన్న గొప్పతనం. అందుకే దావీదు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నాడు, మూలుగుచున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. నా పరుపు తేలుతుంది అంటున్నాడు, నా పడక కొట్టుకుపోతుంది అంటున్నాడు, నా కన్నులు విచారంతో గుంటలు పడుతున్నాయి అంటున్నాడు, నాకు బాధ కలిగించేవారు అనేకులు అంటున్నాడు. కానీ దేవుడు అప్పగించలేదు. చూడు, దేవుడు అప్పగించలేదు. దేవుడు చేసే అద్భుతాలు మనం చూద్దాం. ఎంత అద్భుతమో చూడండి. దేవుడు ఇప్పుడు దావీదు అంటున్నాడు. 5వ కీర్తన 11వ వచనం 12వ వచనం ధ్యానించుకుందాం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, ఆయనకు స్తుతి కలుగునుగాక. దావీదు గారి కన్నీరు తుడవబడ్డాది. దావీదు గారి కన్నీరు తుడవబడ్డాది. ఆయన జీవితంలో సంతోషము కలిగింది, సంతోషము కలిగింది మొదటిది. రెండోది, నీవే వారిని కాపాడుదువు. చూసారా, దేవుడు కాపాడుతున్నాడు. మూడోది, నిత్యము ఆనందధ్వని చేయుదురు అంటున్నాడు. నిత్యము ఆనందం చేయుదురు మూడోది. నాలుగోది చూడండి, నీతిమంతులను ఆశీర్వించువాడు నీవే. సరే, నాలుగోది నీతిమంతులను ఆశీర్వించువాడు నీవే. ఐదవది, కేడముతో కప్పునట్లు నీవు వారిని దయతో కప్పదేవు. కేడంతో కప్పునట్లు దయతో దేవుడు కప్పాడు. చూసావా, శత్రువుకు అప్పగించలే దేవుడు దావీదును. తన కేడంతో కప్పాడు, తన దయతో కప్పాడు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లాసింతురు. 5 విషయాలు తెలియపరుస్తున్నాడు. ఎంత అద్భుతమో చూడు. మరి నీవు దావీదు వలె దేవుని మీద ఆధారపడితే నీ జీవితంలో మొట్టమొదటి సంతోషం ఉంటుంది, నీవు కాపాడబడతావు రెండోది. మూడోది, నిత్యము ఆనందాన్ని చేస్తావు. నాలుగోది, దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు. ఐదవది, దేవుడు నిన్ను ప్రమాదం నుంచి తప్పిస్తాడు. ఆరోది, నీ జీవితంలో ఉల్లాసిస్తావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక. ఇలాంటి స్తుతి, ప్రార్థన, విజ్ఞాపన, ఆరాధన మా జీవితంలో ఉంటే అద్భుతం చేస్తారని వాగ్దానం చేశావు. మీ మాటలకై మీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ 6 ఆశీర్వాదాలు మా జీవితంలో మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మాపై మీ కృప, మీ కనికరం, మీ దయ ఉంచినందుకు మీకు స్తోత్రాలు. మేము కూడా దావీదు వలె ఇలాంటి జీవితం కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించుమని మా ప్రార్థన విని జవాబు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.